ఈ తేనె రెండు రేకల్లో ఫుల్గా పెట్టాను చూడండి. ఈ తేనెలో ఈ ఎర్ర మూత ఉన్నటువంటి బాటిల్ కనిపిస్తుంది. మనం చూడడానికి ఈ తేనె రెండు ఈ పర్పుల్ కలర్లో కనపడుతుంది కదా, ఈ తేనె రెండు ఒకేలాగా ఉంటాయి. కానీ టేస్ట్ చేసిన దగ్గర దగ్గరగా పెట్టి రెండు చూసినా ఇదేమో లేత రంగులో ఉంటుంది, ఇదేమో ముదర రంగులో ఉంటుంది. తేనె టేస్ట్కి చాలా డిఫరెన్స్గా ఉంటుంది. ఇది తీపి వగరు కలిగి ఉంటుంది. ఇది మాత్రం పులుపు, తీపి, వగరు మూడు రుచుల సమ్మేళనంగా ఇది ఉంటుంది. ఇది ఒక పట్టులో దాదాపుగా ఒక సీసా సీసాన్నర మాత్రమే వస్తుందండి. చిన్న తేనెటీగల తేనె అంటారు దీన్ని. ఇది చాలా అరుదుగా దొరుకుతుందండి. ఇదైతే ఆరు కేజీల నుంచి ఎనిమిది తొమ్మిది కేజీల వరకు కూడా ఒక పెద్ద పట్టులో ఇది పెద్ద తేనెటీగల తేనె అంటారండి. ఈ తేనె వల్ల మనకు ఉపయోగం ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత లెవెల్స్, అదే ఎండలో బాగా తిరిగాను, వేడి చేసింది, నాకేమో మోషన్స్ అవుతున్నాయి, లేకపోతే సరిగ్గా నేను పడుకోలేకపోతున్నాను, నీటి పొక్కులు వచ్చి చెమట బాగా కారింది, ఇటువంటి అన్నీ అంటారు కదా, దానికి దీంతో పాటు మేము మూలికల ఔషధం ఏదైతే ఉందో దాన్ని సమ్మేళనం చేసిస్తే అవన్నీ కూడా ఈజీగా తగ్గిపోతాయండి.